విశాఖలోని హయగ్రీవ భూములను ఇరవై రెండు ఏ నిషేధిత జాబితాలో చేరుస్తూ కలెక్టర్ నిర్ణయం తీసుకున్నారు. భూముల రిజిస్ట్రేషన్ జరగకుండా ముందస్తుగా వాటిని నిషేధిత జాబితాలో చేర్చారు. ఎండాడలో హయగ్రీవ ఫార్మ్స్ అండ్ డెవలపర్స్ సంస్థకు గతంలో ప్రభుత్వం భూములు కేటాయించింది. అయితే ఈ భూములను నిర్దేశించిన అవసరాలకు వినియోగించకపోవడంతో ప్రభుత్వం భూ కేటాయింపులు రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కూర్మరాజు అందిస్తారు.
విశాఖలోని హయగ్రీవ ఫార్మ్స్ అండ్ రిసార్ట్స్కి జరిగిన నిర్మాణాల తీరిది. మనం ఇప్పుడు చూస్తున్నాం. అత్యంత విలాసవంతమైన నిర్మాణాలని పూర్తి చేశారు. పన్నెండు పాయింట్ ఐదు ఒక్క ఎకరాల్లోని హయగ్రీవ ఫార్మ్స్ అండ్ రిసార్ట్స్కి ఇది ఈ భూమిని రెండు వేల ఎనిమిదిలో పన్నెండు పాయింట్ ఐదు ఒక ఎకరాల భూమిని రెండు వేల ఎనిమిదిలో అప్పటి వైఎస్ఆర్ ప్రభుత్వం కేటాయించింది. ఇక్కడ వృద్ధుల కోసం ఆశ్రయం, అలాగే అనాథల కోసం ఆశ్రయం నిర్మిస్తామనేసేమో నిర్మించి మిగతా భాగాన్ని దాన్ని వేరే రకంగా రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ చేసుకుంటామనేసేమో ఆ రోడ్ అగ్రిమెంట్ ఉంది. అయితే ముందు వీటి వేటిని నిర్మించకుండా ఇది ఇచ్చిన అవసరాలకు కాకుండా వేరే అవసరాలకు వినియోగిస్తున్నారని ప్రజా ప్రయోజన వాద్యాన్ని వేయడం, దానికి సంబంధించి హైకోర్టు చేసిన వ్యాఖ్యలు, ఆ తర్వాత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పుడు ఈ మొత్తం స్థలాల్లో చాలా భాగాన్ని ఎంవివి జీవి ప్రత్యేకమైన అగ్రిమెంట్ ద్వారా వాళ్ళు తీసేసుకొని వాళ్ళు వీటిని ఈ విల్లాల్ని విక్రయించడం, ఇవన్నీ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దృష్టిని కూడా ఆకర్షించాయి. దాని మీద విచారణ కూడా చేసింది. ఇందులో అక్రమాలు జరిగాయని కూడా వాళ్ళు ఒక నిర్ధారణకు వచ్చారు. వీటన్నిటిని పరిశీలించిన తర్వాత కూటమి ప్రభుత్వం చాలా స్పష్టంగా ఇది మొత్తం ప్రభుత్వం నిర్దేశించిన విధంగా ప్రభుత్వానికి మీరిచ్చిన ప్రతిపాదనలకు విరుద్ధంగా ఇక్కడ ఈ నిర్మాణాలు జరుగుతున్నాయి, అలాగే ఇక్కడ యాక్టివిటీ జరుగుతోంది, వీటిని ఎందుకు స్వాధీనం చేసుకోకూడదు అనేసేమో గతంలోనే ఇచ్చిన ఆ నోటీసులు, అలాగే ఇప్పుడు కూడాను దానికి అనుగుణంగానే వాళ్ళు నోటీసులు ఇచ్చి దానికి సంబంధించి చాలా స్పష్టంగా ఇక్కడ ఈ భూమి ప్రభుత్వ భూమి అంటూ రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా నిన్న ఉత్తర్వులు ఇవ్వడం, ఇవాళ ఇది ప్రభుత్వ భూమి అంటూ జిల్లా కలెక్టర్ పేరిట ఇక్కడ బోర్డులు పెట్టడం, ఇవన్నీ కూడాను చర్చనీయాంశమయ్యాయి. తరువాత ఇక్కడ జరిగిన నిర్మాణాలు ఈ విషయంలోని ప్రభుత్వం ఏం చేస్తుంది, న్యాయస్థానం ఏ రకంగా దీన్ని డైరెక్ట్ చేస్తుంది అన్న అంశాలన్నీ కూడాను ఇప్పుడు ఆసక్తికరంగా మారాయి. అయితే ఇది ఒకప్పుడు ఎందుకు అంటే చాలా తక్కువ విలువ ఉన్న భూమి ఇప్పుడు దాదాపుగా బాగా అభివృద్ధి చెందిన భూమి ధరలు ఎంత ఉంటాయో ఆ స్థాయిలో ఇక్కడ రేట్లు పెరగడం, ఇవన్నీ కూడాను విలాసవంతమైన విల్లాల నిర్మాణానికి ఇక్కడ దోహదం చేశాయి.
వైసీపీ ప్రభుత్వ హయాంలో వాస్తవంగా అయితే ఈ ఈ ఈ రోడ్డు మధ్య నుంచేమో మాస్టర్ ప్లాన్ రోడ్డు వెళ్లాల్సింది. అయితే దాన్ని ఈ ఇవేవి డిస్టర్బ్ కాకుండా చుట్టూ ఆ చుట్టూ తిప్పి అష్టవంకరలు తిప్పి ఆ మాస్టర్ ప్లాన్ రోడ్డునేమో అటు పంపించడం జరిగింది. ఈ రకంగా మొత్తం చెయ్యాల్సిన అంటే అవకతవకలు కానీ లేదంటే వాళ్ళకి అనుగుణంగా అప్పుడు యంత్రాంగం ఏ రకంగా యంత్రాంగం వ్యవహరిస్తుందో అవన్నీ కూడాను వాళ్ళు చేసుకొని ఈ వీటిని ఈ విలాసవంతమైన విల్లాల కింద ఏమో వీటిని రూపొందించడం జరిగింది. అయితే ఒక భవనం మాత్రం వృద్ధుల కోసం కట్టినట్లుగా చూపిస్తున్నారు. అలాగే ఇక్కడ ప్రధానమైన వాటర్ ట్యాంక్ ఉంది. ఆ వాటర్ ట్యాంక్ను కూడాను కబ్జా చేయాలని చూసినప్పటికీ కూడాను అప్పుడు దాన్ని వదిలేసి మిగతా ప్రాంతాన్ని దాన్ని పూర్తిగానేమో కప్పేయడం జరిగింది. ఆ దారి మూసేసి కూడా నా వాటర్ ట్యాంక్కి అది ప్రధానమైన నీటి సరఫరా, అంటే ఈ ప్రాంతానికి సంబంధించి ప్రధానమైన నీటి సరఫరా వాటర్ ట్యాంకు, దాన్ని కూడా దారి మూసేసి వాటన్నిటిని నిర్మాణాలన్నీ చేయడం జరిగిందనేసేమో స్థానికులు కూడాను తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఒకప్పుడు ఈ భూమంతాను పేదల ఇళ్ల కోసం ఇవ్వాలనేసేమో ఈ ప్రాంతం నుంచి ఎక్కువ విజ్ఞప్తులు వచ్చాయి. అయితే వాటి వేటిని కూడా పట్టించుకోకుండానేమో వీటిని ఈ ఈ హయగ్రీవ ఫార్మ్స్ అండ్ రిసార్ట్స్కి ఏమో అప్పగించడం జరిగింది. అయితే ఇది ఆ ప్రయోజనం వారిచ్చిన ప్రయోజనానికి వినియోగించలేదన్న విషయం సుస్పష్టమైంది. దాంతోటేమో రాష్ట్ర ప్రభుత్వం ఈ భూ కేటాయింపుల్ని రద్దు చేసింది. ఇప్పుడు తరువాత రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా ఈ భూముల మీద, ఈ జరిగిన నిర్మాణాల మీద వ్యవహరిస్తుందన్నది వేచి చూడాల్సిన అవసరం ఉంది. C Srinivasarao, Kurmaraju, E T V news, Visakhapatnam.